తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రిపీట్ కావాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ను చిత్తుచిత్తుగా ఓడించిన karimnagar ప్రజలు ఫైనల్లో బీజేపీని ఓడించాల్సిన అవసరం ఉందన్నారు. karimnagar జిల్లా జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసిన జనజాతర సభకు సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలపై పలు విమర్శలు చేశారు. karimnagar జిల్లాలోని జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కాలేజీ మైదానంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జనజాతర సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్యమంత్రితో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పలు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఎండ వేడిని తట్టుకునేందుకు ప్రజలకు కూలర్లు, మజ్జిగ ప్యాకెట్లతో పాటు తాగునీటి సౌకర్యం కల్పించారు. సభ ప్రాంగణానికి ఎదురుగా జర్మనీ టెక్నాలజీతో రూపొందించిన మూడు క్యాన్వాస్ షేడ్స్ ను ఏర్పాటు చేశారు.
యాభై లక్షల నిరుద్యోగ యువకులకు, ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాల బిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రమాదం పొంచి ఉన్నది. ఎన్నికలైనంబడే నరేంద్ర మోడీ దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తాడు, మీ రిజర్వేషన్లు రద్దు చేస్తాడు. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే, నరేంద్ర మోడీ, అమిత్ షా రిజర్వేషన్లు రద్దు చేస్తారని నేను రెండు మూడు టీవీలలో మాట్లాడినా, రెండు మూడు వేదికల మీద నుంచి చెప్పిన. ఎంబడే ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చారు. నేను అడుగుతున్నా, నేను చెప్పదలుచుకున్నా, అయ్యా నరేంద్ర మోడీ, అమిత్ షా గారు, జేపీ నడ్డా, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ గారు, మీరు గుర్తు పెట్టుకోండి, పది సంవత్సరాలు చంద్రశేఖర్ రావు ఇదే విధంగా ఏసీబీ అనో, పోలీసులనో, విజిలెన్స్ అనో, లేకపోతే ఇతర శాఖలను నన్ను వేధించిండు, నన్ను కేసులు పెట్టిండు, నన్ను అరెస్టు చేసిండు, నన్ను జైలుకు తోలిండు. చివరికి ఏమైంది? నడుము ఇరిగి మూలకు పడ్డాడు చంద్రశేఖరరావు మీ చేతుల. నిన్నగాక మొన్న చంద్రశేఖరరావులు ఈపులు చింతపండు చేసి ఇవాళ మూలకు కూసబెట్టిండ్రు తెలంగాణ ప్రజలు. ఇవాళ చంద్రశేఖరరావు కేటీఆర్ అంటున్నాడు, కారు ఖరాబ్ అయింది, షెడ్డుకు పోయింది, మళ్ళీ వస్తుందని. నేను చెప్పదలుచుకున్నా, మీకందరికీ తెలుసు, కారు ఖరాబ్ అయి కార్ఖానకు పోయింది, ఇక అది బాగుపడదు, మళ్ళీ రాదు.
జనజాతర బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. దేశ సామాజిక స్థితిగతులపై మనం మాట్లాడాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర విభజన హామీలు బీజేపీ ఒక్కటి కూడా అమలు చేయలేదన్నారు. తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం ఇష్టం లేని దేశ ప్రధాని అమరవీరులను అవమానించేలా వ్యాఖ్యలు చేశారన్నారు. karimnagar, నిజామాబాద్ ఎంపీలు బండి సంజయ్, ధర్మపురి అరవింద్ ప్రజలకు ఏం చేశారో చెప్పాలన్నారు. కళ్యాణం జరగకుండానే అక్షింతలు ఇంటింటికి పంచి ప్రజలను మోసం చేసింది నిజం కాదా అని ప్రశ్నించారు. బీసీల జనాభాను అనుసరించి రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాని మోడీ మన గడ్డ మీద కాలు పెట్టబోతున్నట్టు తెలిపారు. ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు అవుతాయని, కాంగ్రెస్ గెలిస్తే కొనసాగుతాయని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని ఇండియా కూటమిలో చేరనివ్వబోమన్నారు. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేసి తీరుతామన్నారు.
కాంగ్రెస్ పార్టీని ఎట్లయినా గెలిపించాలి, ఈ దేశంలో సెక్యులరిజాన్ని కాపాడాలి అని సిపిఐ సిపిఎం కోదండరామ్ గారు ఇవాళ మనకు మద్దతుగా నిలబడ్డారు. అందుకే మిత్రులారా, మీకందరికి నేను చెప్పదలుచుకున్నా, ఈ ప్రభుత్వం ఎవడో ఆషామాషిగా తెచ్చింది కాదు. ఇవాళ ఈ కుర్చీలు మా తాతలు ముత్తాతల నుంచి మాకు వచ్చింది కాదు. ఈ కష్టం మీది. మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాలు కాయలు కాసే విధంగా మూడు రంగుల జెండాను మోసి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని తెచ్చిండ్రు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం. అందుకే ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చింది. అందుకే మీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు పేదవాళ్లకు ఉచితంగా ఇచ్చింది. అందుకే మీ ప్రభుత్వం ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చింది. అందుకే మీ ప్రభుత్వం ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయల సిలిండరే కాదు, నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని పేదోళ్ళకి ఇండ్లు ఇచ్చింది. అందుకే ఈ ప్రభుత్వం ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు చూడాలి, పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడాలి అని రెండు వందల యూనిట్లు ఉచితంగా ఈ ప్రభుత్వం మీకు ఉచిత కరెంట్ ఇచ్చింది. తెలంగాణ ఉద్యమమే నియామకాలు. తెలంగాణ నిరుద్యోగులకు వచ్చిన మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ యువకులని ఈ ప్రభుత్వం ఆదుకున్నది.